నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. pawan kalyan నటించిన తాజా చిత్రం ఓజీ. ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిన్న హైదరాబాద్ లో చాలా గ్రాండ్ గా నిర్వహించారు. సో అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి pawan kalyan హాజరవటం జరిగింది. సో ఆ టైంలో pawan kalyan ఫ్యాన్స్ ని ఉద్దేశిస్తూ కీలకమైన కొన్ని స్పీచెస్ కూడా ఇచ్చారు. ఆ టైంలో ఫ్యాన్స్ దగ్గర నుంచి ఒక స్వర్డ్ ఆయన దగ్గరకు వచ్చింది, అంటే ఒక కత్తి ఆయన బయటకు తీశారు. సో ఆ కత్తితోటే ఆ కత్తి పట్టుకుని నుంచునే కొంత స్పీచ్ కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అయితే అదే కత్తి సినిమాలో కూడా వాడినట్టుగా కూడా చెప్పారు. గతంలో కూడా తాను సినిమాల్లో ఇలాంటి కత్తి వాడానని, సో ఈ సినిమాలో కూడా ఆ కత్తిని వాడేటట్లుగా దాని చుట్టూ కూడా ఒక స్టోరీ ఉంది అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. అయితే సినిమాకి సంబంధించి రియల్ లైఫ్కి సంబంధించి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి అని అన్నది ఇప్పుడున్న కామన్ పీపుల్కి కూడా తెలుసు. అంటే సినిమాకి సంబంధించి ఎలా ఉంటారు, రియల్ లైఫ్లో ఎలా ఉంటారు అనేది కూడా వాళ్ళు సినిమా వాళ్ళు పొలిటిక్స్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటారు, అలాగే కంప్లీట్గా సినిమాలు మానేసిన వాళ్ళు ఉన్నారు, సినిమాలు చేస్తూ పాలిటిక్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు అని మనం చూసాం. ఇప్పుడు ఆ కోవలోకే pawan kalyan కూడా వస్తారు. ఆయన సినిమాలు చేస్తూనే ఇటు పాలిటిక్స్ కూడా చేస్తున్నారు. సో ఆ క్రమంలోనే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్న ఈ టైంలో ఓజీ సినిమా రిలీజ్ దగ్గరకు వచ్చింది. సో ఆ క్రమంలోనే సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా పాల్గొన్నారు. అయితే దీన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉంటారో, జగన్ కి వీరాభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకునే ప్రయత్నం చేసి pawan kalyan కత్తి పట్టుకుని ఎలా వస్తారు స్టేజ్ మీదకి అని చెప్పేసి వాళ్ళు కొంత విమర్శలు చేయడం అయితే జరుగుతుంది. అది ఏ వీడియో మీద అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను.
సీఎం అని మర్చిపోయాను నేను ఈరోజు. మీరు ఊహించుకోండి, ఒక డిప్యూటీ సీఎం ఇలా కత్తి పట్టుకొని వస్తే ఎవరైనా ఊరుకుంటారు చెప్పండి? సినిమాలో కాబట్టి సెలబ్రేట్, కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా వీళ్ళు చూసి నాకు ఇది కావాలి, ఎలా చేద్దాం, దీని చుట్టూ ఒక చక్కటి కథ అల్లి సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ.
ఇక్కడే ఎందుకు ఆపాను అని అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది. ఈ గొడుగులు ఇవి ఉన్నాయి కదా, ఇవి గుర్తుపెట్టుకోండి, మీకు దాని గురించి కూడా ఒక విషయం చెప్తాను. పోతే ఇక ఫస్ట్ మనం ఈ కత్తి దగ్గరికి వద్దాం. అయితే సినిమా వాళ్ళు మాత్రమే ఇలా కత్తులు పట్టుకుంటారా, విడిగా రాజకీయ నాయకులు ఎప్పుడు కత్తులు పట్టుకోరా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అలాగే కొంతమంది ఆ పార్టీలోని నేతలకు కూడా గుర్తు చేయాల్సిన అంశం ఒకటి ఉంది. సో అది ఇప్పుడు చూద్దాం.
సో ఇది చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన చేత్తో కత్తి పట్టుకుని అభిమానుల్ని ఉర్రూతలూగిస్తున్న దృశ్యం అది. సో జగన్మోహన్ రెడ్డి కత్తి పట్టుకోగానే చూడండి, ఆ పక్కనున్న వాళ్ళంతా కూడా ఎంత ఆశ్చర్యంగా పైకి చూస్తున్నారు, ఎంత ఆశగా పైకి చూస్తున్నారో. సో ఇది కూడా అదే. ఇక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మహిళా నాయకురాలు అలాగే మాజీ మంత్రి రోజా జగన్మోహన్ రెడ్డి కత్తి తీస్తుండగా ఆవిడ కూడా అక్కడే ఉన్న ఫోటో ఇది. మరి దీనికి ఏం చెప్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు? సో ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనిది కదా అని వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం కొంత చేయొచ్చు. అయితే మరి ఇదేమంటారు? జగన్మోహన్ రెడ్డి చక్కటి చిరునవ్వులు చిందిస్తూ ఆ క్యారవాన్లో నుంచి బయటకు వచ్చి కత్తి దూస్తున్నటువంటి ఇమేజ్ అది. సో డిప్యూటీ సీఎం కత్తి పట్టుకొని ఫోజులు ఇచ్చారు, సినిమా ఫంక్షన్లకి వెళ్ళారు అని చెప్పేసి దాన్ని ఎద్దేవా చేస్తూ దాన్ని ఒక పెద్ద తప్పుగా భూతద్దంలో చూపిస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మరి దీనికి ఏం చెప్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీనికి ఎలాంటి సమాధానం ఇస్తారు? దీన్ని ఎలా సమర్థించుకుంటారనేది చూడాలి. సో ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్పాలి. ఇది ఇలాంటి ఫోటోలు అంటే ఇలాంటివన్నీ కూడా మనం చాలా చూడొచ్చు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఇప్పుడు ఒక వీడియో బయటకు వచ్చింది. సో ఈ వీడియోలో గొడుగులు పట్టుకుని ఉండటం విషయం మీకు తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను. అదేంటంటే pawan kalyan మాట్లాడేటప్పుడు కొంతమంది గొడుగు పడుతున్నారు. అయితే ఆయన కూడా గొడుగు పట్టండి, వర్షంలో తడుస్తున్నాను అని చెప్పేసి ఒక సందర్భంలో చెప్పారు. దాన్ని కూడా కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అంటే పొలిటికల్గా ఆయన డిప్యూటీ సీఎం కాకముందు ఆయన ఏం చేసేవాళ్ళు అంటే కొన్ని సందర్భాల్లో బయటకు వెళ్తున్నప్పుడు వర్షంలో కూడా తడుస్తూ మాట్లాడారు. సో అప్పుడైతే డిప్యూటీ సీఎం కాలేదు కాబట్టి వర్షంలో తడుస్తూ మాట్లాడారు, ఇప్పుడైతే గొడుగులు పెట్టించుకుంటారా అని చెప్పేసి కూడా కామెంట్లు పెట్టారు. అంటే సినిమా ఫంక్షన్లకి రాజకీయాలకి సంబంధించిన విషయాలకి కూడా కొంత వ్యత్యాసం ఉంటుందనేది మనకి కొంచెం అర్థం కావాలి. అయితే ఇక్కడ మరో అంశం ఏంటంటే డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan సినిమా ఫంక్షన్కి వచ్చి గొడుగు పట్టించుకున్నారు అని చెప్పేసి అంత ఎద్దేవాగా మాట్లాడుతున్న వాళ్ళకి ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళతో కూర్చొని మాట్లాడొచ్చిన విషయం గుర్తులేదా? అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తను ఇప్పటికీ కూడా ఏ పథకం ప్రారంభిస్తున్నా గానీ సామాన్యుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని అతి పూరి గుడిసెల్లో కూడా చిన్న చిన్న పూరి గుడిసెల్లో కూడా వెళ్ళి వాళ్ళతో కూర్చుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళు జీవితంలో ముందుకు రావటానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి అనే అంశాలను పరిశీలించి వాళ్ళకి హెల్ప్ చేయడం లేదా? ఇవి కనిపించడం లేదా?
మరి గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఉన్నారో, ఏనాడైనా సీఎం అయ్యాక ఒక సామాన్యుడి ఇంటికి వెళ్ళి వాళ్ళని కలవటం మనం అసలు చూసామా? సో అలాంటివన్నీ ఎందుకని డిఫరెన్షియేట్ చేసుకుని ముందుగా కమెంట్స్ పెట్టరు అనేది లాజిక్ మిస్ అవ్వడం అంటారేమో బహుశా. ఎందుకంటే ఈ చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యావని అడుగుతాడు కదా ప్రకాష్ రాజ్, అలాగే ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పాలిటిక్స్ పాలిటిక్సే, సినిమా సినిమానే. ఇలాగే గతంలో బాలకృష్ణని కూడా ట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆయన ఒక ఫంక్షన్లో మనం అంటూ ఎవరిని వెంటపడక్కర్లేదు, అయితే కడుపు చేయటం కమిట్ అయిపోవటం అని చెప్పేసి ఒక చిన్న డైలాగ్ అలాగా చెప్పారు. అది ఆయన సినిమా లైఫ్లో ఏవైతే క్యారెక్టర్స్ ఉంటాయో ఆ క్యారెక్టరైజేషన్ ఆయన సినిమాల్లో అన్నిట్లోనూ అలాగే ఉంటుంది అని చెప్పడం ఆయన ఉద్దేశం. కానీ అసలు ఆడవాళ్ళని మొత్తాన్ని ఆయన అలాగే చూస్తారన్నట్టుగా ఒక క్రియేషన్ తీసుకొచ్చేసి అసెంబ్లీలో ఆయన చేత సారీ చెప్పించేదాకా కూడా తీసుకువెళ్లారు. కానీ బాలకృష్ణ చాలా పెద్ద మనసుతోటి సారీ కూడా చెప్పారు అసెంబ్లీలో, నా మాటలతో ఎవరైనా బాధపడి ఉంటే నన్ను మన్నించండి అని చెప్పేసి. ఎవరైతే ఒక అడుగు ప్రతిపక్షం దగ్గర తగ్గుతారో వాళ్ళు 10 అడుగులు ప్రజల విషయంలో పెరుగుతారు, 10 అడుగులు ఇంకా ఇంకా ఎక్కువ ఎదుగుతారు ప్రజల దగ్గర. సో ఆ మాటకు నిదర్శనంగా హిందూపురంలో బాలకృష్ణ వరుసగా 2 సార్లు గెలిచారు. అంటే 2014 తర్వాత మళ్ళీ 2 సార్లు గెలిచారు, అంటే మొత్తం 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యారు ఆయన, 2024, 2019. ఇది బాలకృష్ణ మీద ట్రోలింగ్ ఎప్పుడు చేశారు? బాలకృష్ణని అసెంబ్లీలో ఒక ముద్దాయిలాగా చూస్తూ ఆయన పెద్ద నేరం చేసినట్టుగా, ఆయన ఆడవారు అందరినీ అవమానించినట్లుగా క్రియేట్ చేసింది ఎప్పుడు? 2014 నుంచి 2019 మధ్యలో. సో అదే అసెంబ్లీలో అప్పట్లో రోజా కూడా ఉన్నారు. సో రోజా కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్తారు విడిగా, ఎప్పుడైనా ఆవిడకి అవసరం అనుకున్నప్పుడు. అంటే మొన్న 2024 ఎన్నికల్లో ఓడిపోయాక నాకు బాలకృష్ణ గారికి చాలా మంచి రిలేషన్ ఉంది, అసెంబ్లీలో కూడా నేను కనిపించినప్పుడు హాయ్ రోజా అని పలకరిస్తారు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. మరి ఆనాడు తెలియదా బాలకృష్ణ మెంటాలిటీ ఎలాంటిదో, ఆయన మంచితనం ఎలా ఉంటుందో అని చెప్పేసి చాలా ఇంటర్వ్యూల్లో చెప్పారు కదా, నీకు కనిపించినప్పుడల్లా మా నాన్నగారు ఎలా ఉన్నారు, మా పిల్లలు ఎలా ఉన్నారు, మా అత్తగారి తరఫు వాళ్ళు ఎలా ఉన్నారు, మా అన్నయ్యలు ఎలా ఉన్నారు, అన్ని పేరు పేరున పేరు పేరున అడుగుతారు, ఆయనకి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ అని కితాబిచ్చినప్పుడు తెలియదా? అంటే రాజకీయం కోసం ఎంతకు దిగజారైనా మాట్లాడతారా అటు pawan kalyan మీద, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద? సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం సోషల్ మీడియాలో అవలంబిస్తున్న పద్ధతి, తీరు. సో ఇలాగా సినిమా ఫంక్షన్లని, రాజకీయాలని ముడిపెట్టి మాట్లాడే వాళ్ళని ఏమనాలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.